ఛానలుకి స్వాగతం. తులారాశిలో జన్మించిన స్త్రీలలో ఉండే అద్భుతమైన లక్షణాలు ఇవే. అంటే తులారాశిలో జన్మించిన స్త్రీల యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, అలాగే ఎటువంటి అంశాలు వారికి బాగా కలిసి వస్తాయి, అలాగే ముఖ్యంగా వారి యొక్క గోచార ఫలితాలు కూడా ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine five one five four six six seven one eight. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు చూస్తే కనుక తెలివితేటలు అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి అధికంగా ఉంటుంది. అలాగే ఈ తులారాశి స్త్రీలను ప్రేమించేవారు, ఆరాధించేవారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. అంటే వీరి యొక్క విశాల భావాల పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. అలాగే ఈ తులారాశికి చెందిన స్త్రీలు విద్యలో బాగా రాణిస్తారు. వీరు ఏవైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసినా, పెద్ద వ్యాపారాలు చేసినా కానీ బాగా కలిసి వస్తుంది. అలాగే వీరు ఎటువంటి ఉద్యోగాలు చేసినా కానీ ఉద్యోగ జీవితంలో వారికి ఉండే సవాళ్లను వారు ఖచ్చితంగా అధిగమించగలుగుతారు. వారు నేర్పరితనాన్ని ప్రదర్శిస్తారు. పై అధికారుల మెప్పును ఖచ్చితంగా పొందుకుంటారు. వృత్తి ఉద్యోగాల రీత్యా మీకున్న సమస్యలను పరిష్కరించుకునే సామర్థ్యం ఈ తులారాశి స్త్రీలకు అధికంగా ఉంటుంది. అంటే ఒకరిపైన ఆధారపడటం అనేది వీరికి అస్సలు నచ్చదు. కుటుంబ సభ్యులపైన కూడా ఎప్పుడూ ఆధారపడి జీవించటం అనేది ఇష్టం ఉండదు. తమ శక్తి కొలది ఏదైనా సరే ఎప్పుడూ ఏదో ఒక పని చేయటానికే ముందుకు వస్తూ ఉంటారు. కానీ ఆడవారు అని ఇంట్లో కూర్చోవాలి, ఎటువంటి ఉద్యోగం చేయకూడదు, ఎటువంటి వ్యాపారం చేయకూడదు, అలాగే పెళ్లైన స్త్రీలు గృహిణిగా మాత్రమే మా యొక్క జీవితం సాగిపోవాలి, ఇటువంటి భావాలు మాత్రం వీరిలో అస్సలు ఉండవు. ఎప్పుడూ ఏదో సాధించాలి అనే తపన అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ తులారాశికి చెందిన స్త్రీలు ఉద్యోగాలు చేసే సమయంలో ఉద్యోగాలు చేస్తారు, వ్యాపారాలు చేసే సమయంలో వ్యాపారాలు చేస్తారు. కొన్ని ఇంట్లోని పరిస్థితుల కారణంగా ఉద్యోగం చేయలేని పరిస్థితి, బయటికి వెళ్లి ఏ పని చేయలేని పరిస్థితి ఉన్నా కానీ ఇంట్లో కూర్చునైనా సరే డబ్బు సంపాదించడానికి ఆదాయ మార్గాలను అన్వేషిస్తూ ఉంటారు. అది చిన్న చిన్న వ్యాపారాలు మొదలు పెట్టడం కావచ్చు, ఆన్లైన్ జాబ్స్ చేయటం కావచ్చు, ఇలా ఏదో ఒక రకంగా డబ్బు సంపాదించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఇంట్లో ఖాళీగా ఉండటం అంటే వీరికి అస్సలు నచ్చదు. అయినప్పటికీ కూడా కుటుంబ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత భాగస్వామి విషయంలో కావచ్చు, పిల్లల విషయంలో కావచ్చు అమితమైన ప్రేమానురాగాలు కలిగి ఉంటారు. కాకపోతే వీరిలో కొంత ఆందోళన స్వభావం అనేది అధికంగా ఉంటుంది. అంటే ఏదైనా చిన్న విషయానికి కూడా అధికంగా టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ యొక్క టెన్షన్ పడటం మూలంగా కొన్ని అనారోగ్య సమస్యలు వీరిని వెంటాడుతూ ఉంటాయి. నీరసం, తలనొప్పి వీరు ఎన్నోసార్లు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ఊరికే ఆందోళన చెందటం మూలంగా ఈ విధంగా నీరసంతో వీరి యొక్క శరీరం అనారోగ్యాల పాలయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి. తీసుకునే ఆహారం విషయంలో కూడా శ్రద్ధ వహించాలి. ఎందుకంటే ఈ Thularasi వారికి ఆహారాన్ని అశ్రద్ధ చేసే అలవాటు ఉంటుంది. అంటే ముఖ్యంగా స్త్రీలకి ఆహారం విషయంలో వీరు ఖచ్చితంగా హెల్దీ ఫుడ్ తీసుకోవాలి. అలాగే సమయానుసారంగా తినాలి అనే నియమం ఉంచుకోకుండా మీరు సమయానికి అనుకూలంగా తినకుండా మీ ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయటం వల్ల మాత్రం కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి తులారాశికి చెందిన స్త్రీలు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు రాజకీయ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా వృత్తిరీత్యా వీరు అజ్ఞాతవాసం చేయాల్సినటువంటి పరిస్థితి కూడా కొన్ని సందర్భాల్లో వస్తూ ఉంటుంది. తులారాశికి చెందిన స్త్రీలు వారి యొక్క జీవిత భాగస్వామిని అమితంగా ప్రేమిస్తారు. వారి యొక్క తల్లిదండ్రులను కూడా అమితంగా ప్రేమిస్తారు. అంటే వారిపైన గౌరవ మర్యాదలు కూడా అధికంగా ఉంటాయి. తమ తల్లిదండ్రులను ఏ విధంగా అయితే చూసుకుంటారో తమ భాగస్వామి తల్లిదండ్రులను, వారి యొక్క బంధువులను కూడా అదే విధంగా ట్రీట్ చేస్తూ ఉంటారు. అంటే తేడా చూపించటం అనేది వీరికి అస్సలు నచ్చదు. అయినప్పటికీ కొన్ని సందర్భాల్లో కొంతమందికి అత్తామామల నుండి కొన్ని ఇబ్బందులు ఎదురైతే మాత్రం టిట్ ఫర్ టాట్ అన్న విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే వీరు ఎంత ప్రేమగా అభిమానంగా ఉండాలని ప్రయత్నం చేసినా వారి నుండి వీరికి అనుకూలమైన రెస్పాన్స్ రాకపోతే మాత్రం ఎత్తులకు పై ఎత్తులు వేస్తారు. వారి యొక్క కుట్రలను వారికి తిప్పికొట్టే విధంగా ఉంటారు. అంటే వారు ప్రేమించే వారిని ప్రేమిస్తారు, లేకపోతే వారిపై పగ చూపించే వారికి పగనే చూపిస్తూ ఉంటారు. అటువంటి మనస్తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. అంటే కొంత రాజీ పడే మనస్తత్వం ఉండదనే చెప్పుకోవాలి. తమని ప్రేమించే వారి దగ్గర మాత్రం ఎన్నిసార్లు రాజీ పడటానికైనా వెనకంజ వేయరు. ముఖ్యంగా స్త్రీలు ఎవరైతే తులారాశిలో జన్మించిన వారు ఉన్నారో తమ యొక్క సంతానాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్లటంలో, వారిని చక్కటి మార్గంలో తీర్చిదిద్దటంలో నేర్పరులనే చెప్పుకోవాలి. అలాగే ఈ తులారాశికి చెందిన వారు మేధావులుగా గుర్తింపు కూడా పొందుకుంటారు. జీవితంలో అత్యున్నత శిఖరాలను వీరు అధిరోహిస్తారనే చెప్పుకోవాలి. అలాగే వీరిలో ఉండేటటువంటి మరొక ముఖ్యమైన విషయం, మరొక ముఖ్యమైన లక్షణం ఏమిటి అంటే కనుక అపజయాలు ఎన్ని చూసినా కానీ కృంగిపోరు. అంటే ఈ తులారాశికి చెందిన స్త్రీలు ఏదో సాధించాలి అనే తపనతో ముందుకు వెళ్తున్నప్పుడు ఎన్నోసార్లు అపజయాలు చవి చూసినా కానీ పట్టుదలను మాత్రం అస్సలు వదిలిపెట్టరు. అపజయాలు చూస్తున్నా కొద్దీ వారిలో ఇంకా పంతం పెరుగుతుంది, పట్టుదల పెరుగుతుంది. అది ఖచ్చితంగా సాధించి తీరాలి అని అడుగు ముందుకు వేస్తారు. ఎన్నిసార్లు నష్టపోయినా కానీ ఈ విధంగా అడుగులు ముందుకు వేసి వారు అనుకున్న లక్ష్యాలను ఖచ్చితంగా సాధించగలుగుతారు. అటువంటి మనస్తత్వం ఈ తులారాశికి చెందిన స్త్రీలలో చాలా ఎక్కువగా ఉంటుంది.
జీవిత భాగస్వామిని అమితంగా ఆరాధిస్తారు. కానీ జీవిత భాగస్వామి మూర్ఖుడైతే మాత్రం వారితో కూడా అదే విధంగా అంటే మూర్ఖత్వంతోనే ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే తప్పు లేకపోయినా కానీ రాజీ పడే స్వభావం మాత్రం ఈ తులారాశి స్త్రీలకు అస్సలు ఉండదు. ఎదుటి వ్యక్తిపై ప్రేమను చూపించినప్పుడు ఎదుటి వ్యక్తి నుండి ప్రేమను ఆశిస్తారు. ఆ ప్రేమ దొరకనప్పుడు వారి దగ్గరే లోబడి ఉండాలనే మనస్తత్వం మాత్రం వీరికి ఉండదు. ఈ విధంగా మూర్ఖంగా ప్రవర్తించే భర్త కనుక వీరికి దొరికితే వారిని వదిలిపెట్టడానికి కూడా ఈ తులారాశి వారు వెనకడుగు వేయరనే చెప్పుకోవాలి. అలాగే ఈ తులారాశి స్త్రీలు ఎప్పుడూ కూడా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే అవి వారికి బాగా కలిసి వస్తాయనే చెప్పుకోవాలి. ముఖ్యంగా తులారాశి స్త్రీలకి ఉన్నత స్థానంలో ఉన్నవారి వల్ల అన్యాయపు తీర్పులు అమలయ్యే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారి వల్ల వీరి కుటుంబానికి అన్యాయం కూడా జరుగుతుంది. కాబట్టి న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా మీరు జాగ్రత్త వహించాలి. తులారాశి స్త్రీలకి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. అలాగే తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు ఈ తులారాశి స్త్రీలు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. కానీ ఒక స్థాయికి వచ్చినా కానీ పాత పద్ధతులను మాత్రం మర్చిపోలేకపోతారు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. ఈ తులారాశి వారికి విదేశీయానం కూడా బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో కూడా రాణిస్తారు. ఎంత సంపాదించినా కానీ దాన్ని ఖర్చు చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి వీరు వారి యొక్క సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే మంచిది. ఈ విధంగా చేయటం వల్ల భవిష్యత్తులో ధనానికి ఎటువంటి లోటు అనేది ఉండదు. అలాగే వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఉన్నత స్థానాలను వీరు అధిరోహించాలంటే మాత్రం లక్ష్మీ పూజ చేయటం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించటం శుభకరం. అలాగే తులారాశి స్త్రీలు శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి లలితా సహస్రనామం చదవటం కూడా అత్యున్నతమైన ఫలితాలను ఇచ్చి అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుంది. ఈ తులారాశి వారిపైన శుక్రగ్రహ ప్రభావం ఉండటం వల్ల శుక్రవారం కూడా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఏ పని ప్రారంభించినా మీరు శుక్రవారం ప్రారంభించండి, శుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే నీలం రంగు కూడా బాగా కలిసి వస్తుంది. అందువల్ల నీలపు రంగు కలిగిన చేతి రుమాలును ఎప్పుడూ జేబులో ఉంచుకోవటం మీకు మంచిది. అలాగే ఈ తులారాశికి చెందిన స్త్రీలు ఆపదల్లో ఉన్నవారికి వీలైనంత సహాయం చేయటానికి ప్రయత్నం చేయండి. శనివారాల్లో శని దేవాలయానికి వెళ్లి నల్లని వస్తువులు, నల్లని వస్త్రాలు పేదలకు దానం చేయండి. తులారాశికి చెందిన అదృష్ట అంకెలు వచ్చేసి ఒకటి, రెండు మరియు నాలుగు. అలాగే శుక్రవారం, బుధవారం, శనివారం కూడా మీకు బాగా కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవటమే మంచిది. ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను పఠించాలి. మరెన్నో శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి తులారాశి స్త్రీలలో ఉండే అద్భుతమైన లక్షణాలు ఏంటి, వారికి ఏ అంశాలు కలిసి వస్తాయి, ఎటువంటి దేవతారాధన, ఎటువంటి అంశాలు వారికి మేలు చేసేవిగా ఉంటాయి? ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.